న్యూస్ 81కు స్వాగతం. Jagtial జిల్లా కేంద్రంలోని ఎట్ల అంగడి రామాలయంలో గత 6 రోజులుగా గాయత్రి పరివార నిర్వాహకులు వేముల రామరెడ్డి వారి ఆధ్వర్యంలో నడుస్తున్న శ్రీమద్ భగవద్గీత శిక్షణ తరగతులు వైభవోపేతంగా నడుస్తున్నాయని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో ఎస్ సురేందర్, ఆలయ అర్చకులు రంజిత్ కుమార్ ఆచార్య, ధర్మకర్త డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి, వికాస తరంగిణి పొట్లపల్లి జమునా నరేశ్వరరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంటే మనం అనుభవించాలి, కానీ వాటి అధీనంలోకి వెళ్ళామంటే చాలా ప్రమాదం. అతడే ధీరుడైన జ్ఞాని. ప్రియ అప్రియములకు కానీ నిందా స్థుతులకు కానీ, చూడండి ఇది చాలాసార్లు చాలా అధ్యాయాల్లో వస్తుంటాయి. ప్రియ అప్రియం అంటే మనకు నచ్చిన నచ్చనటువంటి, అలాగే నింద స్థుతులకు తుల్య నింద స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్, అది తదుపరి అధ్యాయంలో వస్తుంది. నిందించినప్పుడు బాధపడడం కానీ, స్తుతించినప్పుడు పొంగి పొంగి ఎక్కువగా మనం పొంగినాం అనుకోండి, ఏమవుతుంది, మన యొక్క స్థితిని మనం కోల్పోయి కింది స్థితిలోకి మనము వెళ్ళిపోతాం. అట్లా ఉండకూడదు. నిందాస్తుతులకు కానీ తొనకడు, అనగా రెండింటి అందును సమస్థితిలోనే ఉండును.
ఈనాటి ఈ కార్యక్రమంలో నిర్వాహకులు కంప రజని, నార్ల రజని, పాత రాధలతో పాటు కార్యక్రమ సమన్వయకర్త ప్రముఖ వ్యాపారవేత్త గీతాభవన్ కార్యదర్శి పాంపటి రవీందర్, తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకవేళ స్తుతించిన అంటే పొగిడినా, నిందించిన అంటే దూషించిన పర్వాలేదులే అనే స్థితిలో ఉంటాడు, పట్టించుకోడు. నాని ఏనా మాట్లాడాలి. అది ఉత్తమమైనటువంటి స్థితి, సాధకుని యొక్క లక్షణమని తెలియజేస్తూ 25వ శ్లోకం. మానావమానయోస్తుల్యః. ఏక్ దో ఏక్ దో తుల్యో మిత్రారిపక్షయోః తుల్యో మిత్రారిపక్షయోః. ఏక్ దో ఏక్ దో సర్వారంభ పరిత్యాగి ఏక్ దో ఏక్ దో గుణాతీత స ఉచ్యతే గుణాతీత స ఉచ్యతే. ఏక్ దో. ఈ స అనే దాన్ని పడగొట్ట అక్షరాన్ని సమానంగా తీసుకోవాలి. గుణాతీత స ఉచ్యతే. కలిపి చెప్పండి. ఏక్ దో.
మరోసారి, ఏక్, దో. మానావమానయోస్తుల్యః. ఏక్, దో. ఏక్, దో. తుల్యో మిత్రారిపక్షయోః. సర్వారంభపరిత్యాగి. ఏక్, దో. గుణాతీతః స ఉచ్యతే. ప్రవర్తించువాడును, విధ్యుక్త కర్మలను ఆచరించుచు కర్తృ శత్రువులయందును సమభావముతో ప్రవర్తించువాడును, విధ్యుక్త కర్మలను ఆచరించుచు కర్తృత్వాభిమానము లేనివాడును అయినవాడు త్రిగుణాతీతుడనబడును. విధ్యుక్త కర్మలు అంటే చాలా సందర్భాల్లో మన పూర్వీకుల ద్వారా మనకు వచ్చినటువంటి వృత్తులు, మనం చేయవలసినటువంటి పనులు. ఈ కర్మలను చేస్తూ కర్తృత్వాభిమానం, నేనే చేస్తున్నాను అని అనుకోకుండా, మనం మొన్న చెప్పుకున్నాం కదా, రైలు ఎక్కిన తర్వాత ఎక్కువ మంది ఎక్కారు, రైలుకు బరువు అవుతుంది అని చెప్పేసి ఆ ముల్లే త్రిగుణాలను అధిగమించిన వారు అని చెబుతున్నారు భగవానుడు. మాం చ యో వ్యభిచారేణ. మాం చ యో వ్యభిచారేణ. భక్తి యోగేన సేవతే. ఏక్, దో. సగుణాన్ సమతీత్యైతాన్. సగుణాన్ సమతీత్యైతాన్. బ్రహ్మభూయాయ కల్పతే. ఏక్, దో. మాం చ యో వ్యభిచారేణ. భక్తి యోగేన సేవతే. సగుణాన్ సమతీత్యైతాన్. నన్నే నిరంతరము భజించువాడు. ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాలి, భగవంతుని యొక్క భక్తి అంటే ఏమిటి అంటే, నన్నే నిరంతరము